సంఘం నుంచి పుట్టపర్తి నియోజకవర్గం మల్లెల జయరాం వడ్డెర సంఘం అధ్యక్షులు మాట్లాడుతున్నారు. మన కుల బాంధవులందరికీ కూడా నమస్కరిస్తున్నా. నిన్న జరిగిన పరిణామాలు దాని గురించే మాట్లాడుతున్నా. గతంలో మనకు రెండు వేల పద్నాలుగులో బీసీలకి ఇస్తామని చెప్తే, వంద సీట్లు బీసీలకి ఇస్తామని చెప్తే మనల్లో ఆ రోజు వడ్డర కులము దాదాపు మన కులం మూడో లిస్టు అంటే కురబ వాల్మీకుల తర్వాత మూడో లిస్టులో అధిక జనాభా ఉంది కాబట్టి ఆ రోజు కూడా అడిగాం. అడిగి లేదనిపించుకొని మన నాయకులంతా కలిసి, కుల నాయకులంతా కలిసి పుట్టపర్తి అయితే మనం గెలుస్తామని చెప్పేసి దాదాపు నలభై నుంచి యాభై వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి అక్కడ గెలుస్తామని చెప్పేసి మనం మనం నన్ను తీసుకొని పోయి అక్కడ ఆ రోజు నామినేషన్ వేయించి మన వాళ్ళంతా ఒక పట్టుగా ఉండి గెలిపించుకోవాలని ప్రయత్నం చేస్తే ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో ఉండి కొంతమంది నాయకులతో నిమ్మలకృష్ణప్ప కావచ్చు, కదిరి కందికుంట కావచ్చు, బీకే పార్థసారథి కావచ్చు, వీళ్ళందరినీ పిలిపించుకొని మమ్మల్ని తోలుకొని పోయి ఆ రోజు విత్డ్రా చేసి, మీకు విత్డ్రా చేస్తే ఒక ఎమ్మెల్సీ తర్వాత కార్పొరేషన్ ఒకటి ఇస్తామని చెప్పేసి నమ్మబలికి మాకు ఇంతవరకు ఒక వడ్డర్ కార్పొరేషన్ ఇచ్చారే కానీ మిగతావి ఎమ్మెల్సీ ఇంతవరకు ఇవ్వలేదు. ఆ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ రెండోసారి మేము వెంటబడినా కూడా ఆయన ఇదిగో చేస్తా అదిగో చేస్తా అని చేయలేదు. ఆ దృష్టిలో పెట్టుకొని మనం మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఈసారి కూడా ఈసారి అయినా మాకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే టికెట్ కేటాయించమని ఐదు వందల మంది తీసుకొని పోయి నేను ఆ రోజు అక్కడ ధర్నా చేయడం జరిగింది. అదంతా వైరల్ కూడా అయింది. జనాలకు అందరికీ, వడ్డర కులానికి తెలుసు, బీసీ కులాలకు అందరికీ తెలుసు. కాబట్టి అది ఆ రోజు జరిగిన వలన మళ్ళీ మీకు ఈ నెక్స్ట్ నెక్స్ట్ అయినా ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్తే నేను వినకుండా పోయి మళ్ళీ నేను నామినేషన్ వేయడం జరిగింది. వేల జనాలతో మనం పోయి చేసాం కాబట్టి మళ్ళీ రెండోసారి కూడా అదే విధంగా ఏదో మేము పార్టీ అభిమానంతో చేసాం కానీ రెండోసారి విత్డ్రా చేస్తే మాకు తలవంపులు వస్తాయి, మేము డబ్బు ఇప్పటికే డబ్బులు తీసుకొని ఏదో చేశారని ఆరోపణలు పడుతున్నామని చెప్పేసి ఆయనకు హెచ్చరిస్తే ఏమాత్రం పొరపాటు చేసినా ఈసారి నెక్స్ట్ ఏమైనా పొరపాటు చేసి మా ప్రాణాలు కూడా ఉండవు సార్, ప్రాణ మాన ప్రాణం పోతేనేమని చెప్పేసి మేము ఇబ్బంది పడతామని చెప్పేస్తే లేదు ఈసారి తప్పకుండా చేస్తామని చెప్పేస్తే పార్టీ పోయింది. పార్టీ పోయిన తర్వాత ఆయన అది గమనించి మనకు కోవిడ్ పోయిన తర్వాత అందరినీ పిలిపించుకొని వంద మంది దాకా మన వడ్డర్లందరినీ ఆడికి పిలిపించుకొని పార్టీ ఆఫీస్కి పిలిపించుకొని ఖచ్చితంగా రెండు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ మీకు అనుకూలం చేస్తాను, మీ వడ్డర్లకి ఎక్కడ రాజ్యాధికారం లేదు కాబట్టి అసెంబ్లీలో ఎవరు లేరు కాబట్టి కంపల్సరీగా ఇస్తామని చెప్పేసి ఆయన నమ్మబలికాడు. ఆ ఫోటోలు కూడా వైరల్గా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. దాంట్లో ఉన్నాయా తీ
ఉన్నాయన్న వీడియో.
ఆ ఫోటోలు కూడా ఇప్పుడు కూడా మా మధ్యలో కూర్చొని నూరు మంది కూర్చున్నాం, నూరు మందిలో మా మధ్యలో కూర్చొని ఆయన మాట ఇవ్వడం జరిగింది. మీరు పని చేసుకోండి, పార్టీని గెలిపించే ప్రయత్నం చేయండి అంటే మేము ఆ విధానంలోనే ప్రతి ఒక్కరూ పనిచేసుకుంటూ పోయాం. పుట్టపర్తి ఎందుకంటే అత్యధిక జనాభా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి ఆ రోజుల్లో మేము అప్పటి నుంచి రెండు మూడు సంవత్సరాలు, నేను పన్నెండు సంవత్సరాలు కావాలంటే వీడియో చూడండి, ఆయన నమ్మబలికిన మాటలు కులస్తులంతా గమనించాలి. ఇలా మోసం చేయడం పద్ధతేనా? ఇప్పుడు ఆరోసారి ఆయనకి ఎమ్మెల్యే ఇవ్వడం కరెక్టేనా? మన పరిస్థితి ఏం కావాలి? మన పరిస్థితులకి ఏం కావాలి? బీసీలు ఏం కావాలి? బీసీల పార్టీ అని చెప్పుకోవడము ఆయన బాగానే ఉంది, కానీ ఇవ్వడము పాటించడం లేదు. ఇది ఏమన్నా పద్ధత? ఆయనకి ఆరోసారి ఇస్తే గెలుస్తాడని గ్యారెంటీ ఉందా? ఆయనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయనకి ఓటమిలోనే ఉంది, కానీ ఆయన పాలికి ఇస్తే గెలుస్తుందా? ఆయన పరిస్థితులు ఆ పరిస్థితుల్లో ఉండే వానికి టికెట్ అవసరమా? ఐదు సార్లు ఇచ్చారు, ఆరోసారి కూడా అవసరమా? అత్యధిక జనాభా ఉన్న మనం ఎక్కడ గెలవలేకపోయినా అక్కడ ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి ఉంటే అక్కడ కూడా మనకు సీటు ఈరోజు ఎగ్గొట్టాడు. కాబట్టి మేము ఇక్కడ ఒక పది మంది మేము ధర్నా కూర్చుంటే మమ్మల్ని కూడా అక్కడ నుంచి పోలీసులను పిలిపించి మన బండి టోయింగ్ బండితో మన పక్కన నెట్టేసి మమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్లో పంపించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కులానికే అవమానం. కాబట్టి టీడీపీ పార్టీలో ఉన్న కులస్తులందరికీ కూడా ఆ కార్యకర్తలకు, పార్టీలో పనిచేసే ముఖ్య నాయకులకు అందరికి కూడా తెలియజేస్తున్నా, దయచేసి ఈరోజు గుంటూరులో మన సభ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు పెద్దలు, మన కుల నాయకులు ఆటికి వచ్చి హాజరై మన విషయాలు కార్యాచరణ రచించి ఆ విధంగా మనం ముందుకెళ్దామని చెప్పేసి, అవసరమైతే ఇండిపెండెంటా లేదంటే వేరే వేరే పార్టీలో టికెట్ తీసుకొని మనము భంగపడ్డాం కాబట్టి చేస్తాం, లేదా ఈ విధంగా లేదా ఆయన ఒక్క రోజులో టైము ఒక్క రోజులో ఆ అది మార్చి ఖచ్చితంగా మాకు పుట్టపర్తి టికెట్ని కేటాయిస్తారా, లేదంటే ఇండిపెండెంటా మేము ఆలోచన చేస్తాం, పెద్దలతో ఆలోచన చేస్తామని కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరినీ పిలిపించుకుంటున్నాం. అదే తరహాలో మేము పదమూడు జిల్లాలు ఉన్నాయి, పదమూడు జిల్లాల్లో మేము అధిక అత్యధిక జనాభా ఉంది కాబట్టి పదమూడు జిల్లాల్లో ప్రతి ఒక్కరికి కూడా మా వాళ్లకు అర్హులైన వారికి ప్రతి పోస్టు ఒక పోస్ట్ ఇచ్చే మంచి పోస్ట్ ఇవ్వాలని కూడా ఈ సభాములక ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నా. అత్యధిక మాకు ఇస్తే పార్టీకి పనిచేస్తాం, లేదంటే కన్నా ఈ రోజుతో ఇక్కడికి వదిలేస్తాం. ఖచ్చితంగా మార్చాలా, మార్చకపోతే మాత్రం ఓడించేది మాత్రం గ్యారంటీ. అవసరమైతే పార్లమెంట్ అంతా పార్లమెంట్ అంతా తిరిగి కూడా, ఎందుకంటే నాకున్న నాకున్న సర్వీసు ఏ వడ్డలకి లేదు, నేను అందరినీ మా ముఖ్య నాయకులు తీసుకొని పోయి లాస్ట్ వరకు అవసరమైతే పార్లమెంట్ మొత్తము ఒక ఒక ఎస్సీది తప్ప మిగతావన్నీ ఆరు కాన్స్టిట్యూన్సీల్లో తిరిగి ఓడించేదానికి ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేస్తున్నా.